హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. అరే హాయ్ చెప్పు. ఐస్ క్రీమ్ చేస్తా డాక్టర్ ఏదో మాట్లాడు. ఏ
ఓకేనండి, ఇంకా మొన్న అయితే అమ్మ వాళ్ళ నుంచి అయితే అక్కని తీసుకొచ్చా కదా, ఇంకా అక్కడ వస్తూ వస్తూ మంగళగిరిలో అయితే చూపించాము. కానీ అక్కడైతే జ్వరం తగ్గలేదు. అందుకని చెప్పేసి ఇంకా వాడికి అలా ఉండటం నాకైతే చాలా ప్రాణం పోతుంది. అందుకని ఇంకా గుంటూరులో ఉన్న ఇంతకుముందు ఒకసారి చూపించానండి మీనాక్షి హాస్పిటల్ అని, ఇంకా అక్కడికైతే తీసుకొచ్చేసాను మా బాబుని చూపించడానికి. ఇంకా వాడికి మన నాలుగు రోజులు పెట్టి జ్వరం వస్తుంది కదా, మా డాక్టర్ గారు ఏమంటారు ఏమో, ఇప్పుడైతే వంద ఉంది జ్వరం. రాత్రంతా చలికి వణుకుతా ఉన్నాడు. రాత్రి నేను నిద్రపోలేదు, వాడు నిద్రపోలేదు జ్వరంతో ఉండి. ఓమా అంత జ్వరంలో ఉండి కూడా చూడాడు మాటలు చెబుతున్నాడు మనకి. ఏంది జ్వరం వచ్చిందా? ఎందుకు వచ్చింది? ఓకేనండి, ఇంకా బయటకు వెళ్ళినాక మరి మీరు ఎక్కడున్నారు ఏంటి మరి ఏందనేది చూసేయండి. మక్షం అయితే గబుక్కున జ్వరం తగ్గాలని అందరూ మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి.
హలో, అబ్బాయి ఎందుకు వచ్చాడు హాస్పిటల్కి? ఏ
మా మా బోళ్ళు కూడా కాపుతుంది.
ఇదే వీడియోలో మాట్లాడతారా? వీడియోలో మాట్లాడు.
ఇంక వీడికైతే స్కూల్ లేదు కదా, దసరా సెలవులు అయితే ఇచ్చారు.
అబ్బాయి ఎందుకు వచ్చాడు?
అందుకని చెప్పేసి ఇంకా వాడు అటు కూడా తిరుగుతాడని వాడిని కూడా తీసుకొచ్చేసాము.
జ్వరం వచ్చిందా? తగ్గిందా?
జ్వరం వచ్చిందా?
అబ్బాయి ఎట్టుంది?
ఒళ్ళు బాగుంటుందా?
సరే, నేను చూసేసారు కదా, ఇంకా మళ్ళీ హాస్పిటల్ కనపడ్డాము. ఫస్ట్లో అక్షయ్ అయితే చూపించాం కదా ఇక్కడ హాస్పిటల్లో, ఇంకా దేవుడి ద్వారా తగ్గేసింది. ఇంకా తగ్గిన తర్వాత అయితే మళ్ళీ ఫీవర్ ఇప్పుడు వచ్చిందంటే ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు మొదలుకుంది మళ్ళీ ఫీవర్ అనేది. ఇంకా ఈ మూడు రోజుల నుంచి జ్వరం తగ్గుతుంది, అయినా కానీ అక్కడక్కడ చూపిస్తూనే ఉన్నాము, ఇంకా తగ్గట్లేదు. ఇంకా అని చెప్పి ఇంకా మీనాక్షి హాస్పిటల్కి తీసుకొచ్చాను గుంటూరు అయితే. ఇక్కడ రాగానే ఓపీ రాసి చేశాను. ఓపీ చెప్పిడికి వచ్చేది నాలుగు వందలు అండి ఓపీకి వచ్చేసి. ఇంకా మందులు తక్కువే, ఓపీకి వచ్చేటప్పటికి లాగుతున్నారు నాలుగు వందల రూపాయలు. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా
మా డాక్టర్ గారు ఎంత పెద్ద డాక్టర్ అయితే.
సరే పెద్ద డాక్టర్ అయినా కానీ ఓపీకి వచ్చేసేసారు కదా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అక్షయ్కి అయితే మరి మూడు రోజులకి జ్వరం తగ్గుతుంది, బ్లడ్ టెస్ట్ నేను చేస్తారనుకుంటున్నాను. అయితే బ్లడ్ టెస్ట్ కంపల్సరీగా చేయించాల్సిందే. చేయించిన తర్వాత చూద్దాం ఏ జ్వరం అనేది. మామూలు జ్వరం అయితే ఇంకా అంతకంటే మించింది ఏం లేదు. మరి ఇంకా దేవుడి ద్వారా అయితే మామూలు జ్వరం అనిపించే అనుకోవాలి నేనైతే అనుకుంటున్నా కూడా. మరి ఇంకా అక్షయ్ అయితే కొద్దిగా హుషారుగా ఉండాలని నాకు మా కొడుకు అండి. చూసేసారు కదా, నిన్నటిదాకా అయితే నా కాడ లేడు, తాతయ్య కాడ అయితే ఉన్నాడు. ఇంకా మొన్న తీసుకొచ్చాను, ఇంకా ఫీవర్ తగ్గుతుందని చెప్పి ఇంకా ఇక్కడ తీసుకొచ్చుకున్నాను నా కాడికి. అదే హాయ్ చెప్పురా,
ఓకే,
సరే చెప్పు, హాయ్ చెప్పు. మరేం ఇంకా అక్క ఎక్కడ? నువ్వెందుకు వచ్చావు చెప్పు.
ఇంటికి వెళ్దాం కానీ జనగణమన పాట పాడు,
వీడు ఏడుస్తున్నాడని వాడు ఇంత డాన్స్ ఇంటికి వెళ్దాం పదండి ఇంటికి వెళ్దాం పదండి అంటా ఉన్నాడు.
జనగణమన పాట పాడితే వెళ్దాం.
అంటే నేనేదో చేస్తున్నామని ఏదో ఇది చేస్తున్నామని వాడు అలానే ఏడుస్తూ ఉన్నాడు ఇంత డాన్స్ నుంచి కదరా. నీకోసం ఏడుస్తున్నాడు అన్నయ్య, వెళ్దామన్నాడు ఇంటికి.
అక్షయ్ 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 బ్లడ్ టెస్ట్ చేయించుకుంటావా? చేయించుకుంటావా?
వద్దు వద్దు బొమ్మలా అక్కడైతే బొమ్మలు ఉన్నాయి చూసేయండి. అవి టీవీలో పిల్లలు ఉంటారు కదా, అందుకని చెప్పేసి బొమ్మలు అయితే పెట్టారు.
సరేనే, ఇంకా మన దగ్గర మొత్తానికి పిల్లలకి జ్వరాలని ఇంకా అక్షయ్కి ఒక్కడికి తగ్గంది అయితే ఇంకా తీసుకొచ్చేసారు కదా హాస్పిటల్కి.
మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
సరే ఇంకైతే ఇంకా బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు చూద్దాం వీడియో తీసి మళ్ళీ మళ్ళీ కలుద్దాం వీడియోలోకి వచ్చేటప్పటికైతే. హాయ్ హాయ్ హాయ్
అవి బొమ్మలా? ఊర్రి అన్ని కోతులేగా, కోతులు డ్యాన్స్ చేస్తున్నాయిగా.
అక్కడ.
అది గొప్పులి పైకి ఎక్కుతాము. అదిగో పాము కూడా ఉందిరాడు. ఒరే పాము కింద కోతుందిరా. ఓకేనండి, ఇంకా డాక్టర్ గారు అయితే చూశారు అక్షయ్ని. చూసి ఇంకా కొన్ని టెస్టులు అయితే చేద్దామమ్మా అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా బ్లడ్ టెస్ట్ అలానే ఎక్స్రే రెండు అయితే తీపించుకొని రమ్మన్నారండి. మా అక్షయ్కి అయితే నరాలు ఆగపడటం చాలా కష్టం, ఎందుకంటే నాకు కూడా నరాలు ఎక్కువ ఆగపడవు. అదే సార్ నా చిన్న కొడుకు కూడా వచ్చేసింది. ఇంకా నా చిన్న కొడుకు ఏం వాళ్ళు ఇంజక్షన్ చేయకముందే వాడు అలాగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంటే నాకైతే కళ్ళెంట నీళ్ళు వస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక పక్క బాధ వేస్తుంది. ఎంత బాధ వేస్తుందంటే వామ్మో, వాడు అలాగా తీయించుకుంటుంటే వాళ్ళు సరిగ్గా పట్టుకోమ్మ నువ్వు ఏం కాలేదులే అంటూ ఉన్నారు. కానీ తల్లి ప్రేమ కదండి ఎంతైనా. నాకు వాడంటే చాలా ఇష్టం అక్షయ్ అంటే. ఇంక అందుకని చెప్పేసి ఇంక వాడికి ఏదైనా అయితే ఏమో అన్నంత భయం అయితే చాలా వేసింది. అందుకనే ఇంకా అమ్మ వాళ్ళ కాడ నుంచి అయితే అక్షయ్ని తీసుకొచ్చి ఇంకా ఇక్కడ మనకి గుంటూరులో తెలిసిన మీనాక్షి హాస్పిటల్లో అయితే చూపించాను. ఇంకా అక్కడైతే అన్నీ చాలా బాగా చూస్తారండి. ఎంత కాస్ట్ కూడా అంత ఏం కాదు, మనకి డబ్బులు కూడా అయితే పర్ఫెక్ట్గా చూస్తారు. మనకి ఎంతలో ఉంటే మనం తగ్గట్లు ఉండిద్ది.
ఇంకా అబ్బాయికి మందులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి కూడా సంవత్సరం అవుతుంది. సంవత్సరం క్రితం చూపించాము, మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళామండి. వాడికి ఇంజక్షన్ చేసి ఏడుస్తుంటే వాడిని చూసి వాళ్ళ అన్నయ్య అయితే తెగ ఏడుస్తూ ఉన్నాడు. ఎంత ఏడుస్తున్నాడంటే మా తమ్ముడిని ఏమో చేసేస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏమో అని అర్థం కాక వాడు ఒకటే ఏడుస్తున్నాడు. వాడిని చూడక ఏడుపు, ఈయన్ని చూడ ఏడుపు, ఇద్దరిని చూస్తుంటే చాలా బాధ అనిపించింది. అన్నదమ్ముల ప్రేమ అంటే ఇదనేమో అనిపించింది. ఇంకా మా ఆయన అయితే చాలా బాధపడుతున్నాడు వీడియో తీస్తా.
ఏం చేస్తున్నా? అరవై కాదు కదా
ఏంది రోజా ఇలాగైపోయింది పిల్లోడికి అని అనుకుంటా ఉన్నాడు. వాళ్ళేమో ఏంది వీడియో తీస్తున్నారు అని అడుగుతా ఉన్నారు. ఏం లేదండి, ఫ్యూచర్లో మీకోసం మేము ఇంత త్యాగం చేసారా, ఇంత కష్టపడ్డారా మీరు చేసే చిన్న చిన్న పనులకి అని చెప్పటానికని నేనైతే మేడం గారికి అయితే చెప్పేశాను.
వేసిదా
ఓ మా అక్షయ్ చూడండి, ఆదర్శ్ చూడండి ఎంతగా ఏడుస్తున్నాడో వాళ్ళ అన్నయ్య తమ్ముడిని చూస్తూ. నాకైతే మాటలు కూడా రావట్లేదు, అలాగా అయిపోయింది అసలు ఆ బ్లడ్ తీస్తుంటే.
అక్కడ అబ్బాయి ఏం చేస్తున్నాడు అసలే?
పాపం అయినా కూడా అప్పటికి బ్లడ్ రావడం కూడా చాలా కష్టం అవుతుంది వాడికి.
అయితే అబ్బాయి ఏం చేస్తున్నాడు?
ఫుడ్ కూడా బాగానే పెడతానండి, అన్నీ బాగానే చూసుకుంటా.
వాడిని రమ్మ బయట.
కానీ మొన్న ఇంకా అమ్మ వాళ్ళ కాడ వదిలిపెట్టొచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళ కాడ ఇంక నా మీద దిగులేసుకున్నాడు మరి ఎట్ట సంగతో, వాతావరణం గిట్టక జలుబు చేసి ఇంక జలుబు మీద జ్వరం వచ్చేసింది. నా కొడుకు చూడండి ఎలా ఏడుస్తున్నాడు అని వాళ్ళ డాడీ అయితే అసలు తెగ ఇదవుతున్నాడు. ఓ పక్క వాడు ఏడుస్తుంటే వాడిని చూడలేక, ఈడు ఏడుస్తుంటే ఈయన చూడలేక, బాధ అయినా సంతోషమైనా నవ్వులోనే కలిపేస్తున్నాడు మా వారు. అలాగలా ఇంక బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకుని వెళ్దాం. ఓకేనండి, ఇంకా అదే అక్షయ్కి వచ్చేసి బ్లడ్ టెస్ట్ ఎక్స్రే అయితే ఇచ్చొచ్చాము. ఇంకా టైం వచ్చేసి ఒకటి అవుతుంది, అందుకని చెప్పేసి ఇంకా వచ్చేకి లేట్ అవుతుందంట. ఇంక ఈ లోపు అయితే పిల్లలకి అక్షయ్కి టిఫిన్ మేము భోజనం చేద్దామని రెడీ అయ్యాము. అక్షయ్ ఆదర్శ్
బాగున్నా?
సూపర్గా ఉందంట. ఇంకొద్దులే ఇంకా.
ఎందుకు పుట్టారు ఏదైనా పుట్టావు
ఇంకా అక్షయ్కి వచ్చేసి బోండం అయితే ఇప్పించేసాను, ఇంకా అది తింటా ఉన్నాడు అక్షయ్.
సరే
చక్కని బంగారం ఇది పోబువా, తిను తిను. పోయేటప్పుడు ఇడ్లీ తీసుకుంటే మమతా హోటల్లో ఉంటాయండి, ఇక్కడైతే ఇడ్లీ లేవు. తినుమా. అబ్బా ఐసా.
ఇంక ఇక్కడ వచ్చేసి రసం, అలానే సాంబారు, కారపొళ్ళు, పచ్చళ్ళు, పెరుగు చట్నీ. అయ్యో పావా వాడు చూడు, కూర్చో నువ్వు కూర్చో అక్షయ్, నువ్వు కూర్చో. నెయ్యి అలానే పచ్చడి.
అక్షయ్కి అయితే జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పి హాస్పిటల్ తీసుకొచ్చాము. ఇంకా అయితే పొద్దున్న టిఫిన్ చేసాం కదా, ఇంకా అందుకని చెప్పి అయితే ఆ భోజనానికి అయితే చేయడానికి వచ్చాము. భోజనం అయితే మనకి పార్సల్ మా సూపర్గా ఉందండి. మామూలుగా కర్రీస్ కానీ ఆ భోజనం కానీ బ్రహ్మాండం బాగుంది. అంతే అంతకుముందు ఒకసారి చూసాం కాబట్టి వాటర్ కాడికి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మటుకు అక్షయ్ చూడండి, పాపం అంత ఆతృతగా తినాలని ఎంత ఆశపడుతున్నాడు, కానీ తినే అవకాశం లేదు కదండి. ఇంకా అయితే చూసారు కదా భోజనం అయితే సూపర్గా ఉంది. ఇంకోటి ఏంటంటే కదా నీ ఫీలింగ్ ఏంటంటే సూపర్ కదా అక్షయ్ చెప్పా. సరే నేను ఇంకా భోజనం అయితే బాగుందని చెప్పా కదా. ఇంకా చూసారు కదా, కష్టాలు ఎన్ని వచ్చినా సరే బాధలు ఎన్ని వచ్చినా సరే అన్నీ తట్టుకుని వెళ్తేనే కదా మన మనుషులు అయ్యేది. ఇంకా అందుకని చెప్పేది నేను మటుకు ఇవన్నీ నాకు అలవాటు అయిపోయింది. ఇంకా త్వరగా ఇవన్నీ అన్నీ అలసట కూడా ఇచ్చాను. ఇవన్నీ మనం కొన్నా కానీ చాలా ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేది భోజనం చేసేద్దాం. టేస్ట్ అది భోజనం సర్వీస్ కూడా.
ఎక్క
మీ దాంట్లో పప్పులు అలా అంటే ఒక దాము
ఎలా పోతున్నా?
మీ దాంట్లో పప్పులే అట్లా మేము ఇంకా తాత కాబట్టి ఇంకా బాగుంటాయి. ఆ పిల్లి నీళ్ళే కాటు బాగున్నాను.
నా పెడతారా బా.
ఇది ఫోన్ పేనా క్యాషా అమ్మా? ఫోన్ పే. ఫోన్ పే.
ఈ రెండు ఒకలానే ఉంది.
రెండు ఒకటే. ఎన్ని రోజులు రమ్మన్నాడు మళ్ళీ?
వారానికి.
ఐడి ఉందండి.
ఇవి రెండు ఇచ్చారేనండి?
కాదుగా, వీళ్ళకి వన్ ఎంఎల్ త్రీ ఎంఎల్ రెండు సిరంజులు కావాలి.
ఇవి రెండు
రెండు ఇచ్చేయమంటారు? రెండు ఇచ్చారు.
రెండు ఇచ్చామన్నారా?
ఇదిగోండి.
అదే రెండు ఇచ్చామన్నారా?
వన్ సెవెంటీ నైన్ అండి. డోస్ సరిపోదు.
పర్లేదు.
మీ పేమెంట్ అయిపోయిందా? వీళ్ళు అవ్వలేదురా.